ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము రెండవ అధ్యాయం 8వ వచనం ఒకసారి చదువుతాను. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. దేవుని ప్రజలు బబులోను యొక్క చెర జీవితాన్ని గురించి మనం ధ్యానం చేస్తాం. ఇదిగో అతడు వచ్చుచున్నాడు, నా ప్రియుని స్వరము వినబడుతుంది, ఆలకించండి. ఇదిగో అతడు వచ్చుచున్నాడు. ఆలకించుడు అనే మాట గురించి, నా ప్రియుని స్వరము వినబడుతున్నది అనే మాట గురించి మనం ధ్యానం చేసుకున్నాం. ఇదిగో అతడు వచ్చుచున్నాడు. ఇదిగో అనేటువంటి ఈ విశేషమైన మాట ప్రభు చేయనయున్న కార్యములకు ముందుగా వాడారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం మనం చూస్తే, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్నాడు. అంటే ప్రభు చేయనయున్న కార్యానికి ముందుగా వాడినటువంటి పదం అన్నమాట ఇదిగో అనే పదం. ప్రకటన గ్రంథం 22:7. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొని వాడు ధన్యుడు అంట. ఆది దంపతులు, ఆది మానవుడు పాపం చేసి పతనమైన సమయమందు తండ్రి అయిన దేవుడు స్త్రీ సంతానమందు భూమి మీదకి నేను వస్తాను అని చెప్పాడు. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలగజేసేది, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పాను.
కాబట్టి మానవుడు, ఆది మానవుడు పతనమైపోయిన సమయం అందే దేవుడు స్త్రీ సంతానమందు భూమి మీదకి వస్తాను అని చెప్పారు. ఇంకా ఆయన స్తుతి నొందుటకు షేము దేవుడు అనమాట. ఆయన స్తుతి నొందుటకు షేము దేవుడుగా ఉన్నాడు. ఆదికాండం 9:26. మరియు అతడు షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. అలాగే భూమి యొక్క సమస్త వంశములు దీవించబడుటకు అబ్రహాము సంతానమందు ఆయన జన్మించాడు. 12వ అధ్యాయం 3వ వచనం, నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించి వారిని శపించేదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, భూమి యొక్క సమస్త వంశములు దీవించబడుటకు అబ్రహామునందు ఉన్నాడు. నిత్యము శాంతితో పరిపాలించడానికి యూదా పాలకులకు యూదా గోత్రమందు ఆయన జన్మించాడు. ఆదికాండం 49వ అధ్యాయం 10వ వచనం, షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులైంది. షిలోహు వచ్చే వరకు అంటే, షిలోహు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. సంఖ్యాకాండం 24వ అధ్యాయంలో 17వ వచనాన్ని మనం చదివితే, నక్షత్రము యాకోబులో ఉదయించును అని మనం చదువుతాం. కాబట్టి దైవ నక్షత్రముగా యాకోబునందు ప్రభు జన్మించారు. ద్వితీయోపదేశకాండం 18:18 మోషే అంటారు, నా వంటి ప్రవక్తను నేను మీ వద్దకు పంపిస్తాను, వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటలుంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును. మోషే వంటి ప్రవక్తగా ఆయన వచ్చారు.
యెషయా గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించు. యెషయా మొద్దు నుండి మోడైపోయిన యోధా సంతతిలో చిగురై నిత్య జీవ ఫలాన్ని ఇచ్చుటకు వచ్చాడు. ఆయన నిరంతరము రాజుగా ఉండుటకు దావీదు వంశంలో జన్మించాడు. సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనం. నీవు పోయి నా సేవకుడగు దావీదుతో ఇట్లనుము, యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నాకు నివాసముగా ఒక మందిరము కట్టింతువా? ఐగుప్తులో నుండి నేను ఇశ్రాయేలును రప్పించిన నాటి నుండి నేటి వరకు మందిరములో నివసింపక డేరాలోను గుడారములోను నివసించుచు సంచరించితిని. ఇంకా మనం చూస్తే ముందుకు చదివితే 12వ వచనం, నీ దినములు సంపూర్ణములగనప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచుదు. కాబట్టి నిరంతరము రాజుగా ఉండుటకు దావీదు వంశంలో ఆయన జన్మించాడు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. నిత్యము నరులకు తోడయుండుటకు ఇమ్మానుయేలుగా కన్యక గర్భమందు ఆయన జన్మించాడు. నిత్యుడకు తండ్రిగాను, సర్వశక్తిగల దేవుడుగాను, రాజ్యభారము గల రాజుగాను, సమాధానకర్తగాను, దేవమానవ కుమారుడుగాను, పాప చీకటిలో ఉన్న ప్రజలకు రక్షణ మహిమ వెలుగుగాను, భూలోక మానవులలో నరవంశమునందు నరుడుగా లెక్కింపబడుటకు బెత్లెహేమునందు ఆయన వచ్చుచున్నాడని చెప్పినటువంటి ప్రవక్తల మాటలు ఆ ప్రభువుని గూర్చే చెప్పబడ్డాయి. కాబట్టి ఇదిగో ఆయన వచ్చుచున్నాడు. అలాగే ఆయన వచ్చాడు.
క్రీస్తు ప్రభుని రెండవ రాకడ మన కాలం ముందే జరగబోతా ఉంది. దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో చేతి సహాయము లేక తీయబడిన రాయి క్రీస్తే. ఆయన సర్వభూతలమంతా మహాపర్వతమయ్యాడు. మానవ రాజ్యాలన్నిటినీ మించినటువంటి రాజుగా ఆయన పరిపాలించబోతున్నాడు. ఆ స్థితి ఎరిగినటువంటి ప్రజలు ప్రభు వచ్చుచున్నాడు అని చెప్పి పలుకుతా ఉన్నారు. మార్కు సువార్త 13వ అధ్యాయంలో మనం చదువుతాం. మార్కు సువార్త 13వ అధ్యాయం 32వ వచనం నుంచి మనం చూస్తే, ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగడు. జాగ్రత్త పడి మెలకువగా ప్రార్థన చేయి. ఆ కాలం ఎప్పుడు వచ్చినో తెలియదు. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా ఉండమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్టే ఆ కాలము. ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారుజామున వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఇంటి యజమానుడు ప్రభు యొక్క దాసులు అంటే రెండవ రాకడ కొరకు ఎదురు చూసేటువంటి విశ్వాసులు. మరి ఆయన ఎప్పుడు వస్తాడు? ప్రొద్దుగుంకుట అనే మాట చదువుతున్నాం. నీతి సూర్యుడైనటువంటి క్రీస్తు ప్రభువుని అంగీకరించక సిలువ వేసి చంపినటువంటి యోధా మత పెద్దలు, వారి చివరి కాలమే క్రైస్తవ మత ప్రారంభ కాలం, క్రైస్తవ సంఘ ప్రారంభ కాలం. అర్ధరాత్రి కాలం. అర్ధరాత్రి అన్నాడు. అర్ధరాత్రి అంటే దీపమై ఉన్నటువంటి బైబిల్ దాచేశారు. బైబిల్ని ప్రజలకి తెలియనివ్వలేదు ఆ కాలంలో. అది సంఘ మధ్యకాలం అన్నమాట, మతోద్ధారణ కాలం. బైబిల్ని వెలుగులోకి తీసుకురావడానికి ప్రయాసపడినటువంటి కాలం. మూడోది కోడి కూయినప్పుడు అన్నాడు. సంఘ మధ్యకాలం తర్వాత కోడి కూయి కాలం అంటే లోకమంతటా కూడా సువార్త ప్రకటించుటకు పనిచేసినటువంటి మిషనరీల కాలం. తెల్లవారుజాము అన్నాడు. తెల్లవారుజాము ప్రభు రెండవ రాకడ కాలం. సూర్యోదయానికి ముందు సృష్టిలోనికి వెలుగు వస్తుంది. సూర్యుడు వచ్చుచున్నాడని వెలుగు చెబుతుంది అనమాట. కాబట్టి ప్రభువు వచ్చుచున్న రాకడ సూచనలన్నీ ప్రజలకు పూర్తిగా తెలియబడుచున్నటువంటి కాలమే మన కాలం. కాబట్టి ఆయన వచ్చుచున్నాడు, ఆయన వచ్చుచున్నాడు.
మత్తయి సువార్త 13వ అధ్యాయంలో మనం చూస్తే 7 ఉపమానాలు ఉన్నాయి. ఆ 7 ఉపమానాలు కూడా ప్రభువు క్రైస్తవ సంఘ ప్రారంభం నుండి రెండవ రాకడ వరకు జరుగు స్థితిని అవి తెలియజేస్తా ఉన్నాయి. చేపలు పడుతున్నటువంటి గలిలయ సముద్రంలో చేపలు పడుతున్నటువంటి పేతురు, అంద్రేయ అనువారిని ప్రభు చూచి, నన్ను వెంబడించుడి, మిమ్మును మనుష్యులను పట్టు జాలరుగా చేతునని పలికిన ప్రభు సువార్త వలను వేసి వారిని పట్టుకొని వారిని సిద్ధపరిచి వారికి సువార్త వలనిచ్చి, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని పంపించారు. కాబట్టి వారు ఈ లోకము అనేటువంటి సముద్రం అంతటా సువార్త వల వేశారు. నేటికి ఆ సువార్త వల నిండింది. దానిని దరికి లాగి మంచి వాటిని గంపలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయును అని ఉంటుంది. కాబట్టి సువార్త లోకంలో పూర్తయింది. రెండవ మారు ఆయన వచ్చినప్పుడు ఆయన బిడ్డలను ఆయన పరమునకు చేరుస్తాడు. ప్రకటన 2-3 అధ్యాయాల్లో ఉన్నట్టు క్రైస్తవ సంఘం 7 భాగాలు, 7 సంఘకాలాలు, 7 అనుభవాలు అక్కడ మనం చూస్తాం. ఈ చివరి కాలం లవదొకియా సంఘకాలం. 19వ శతాబ్దం నుండి క్రీస్తు రెండవ రాకడ వరకు లవదొకియా సంఘకాలం. ప్రభుతో సహవాసం కలిగి సింహాసనంపై కూర్చుండు అంతస్తు సంపాదించుకోవాల్సిన సంఘం అన్నమాట. కానీ అలా చేయక నులివెచ్చగా ఉండేది. ప్రభు నోట నుండి ఉమ్ము వేయబడు సంఘంగా ఉంది. క్రైస్తవ సంఘంలో ఉన్నందున గొప్పవాణ్ణి గొప్పదాన్ని అనుకుంటుంది సంఘం. కానీ ఈ లోక సంబంధమైనటువంటి ధనాన్ని, ఘనతలను కోరి లోక సహవాసంలో మునిగిపోయి దేవుని సహవాసం తెలియనందున ఆత్మీయంగా దిగజారిపోయినటువంటి స్థితిని మనం చూస్తాం. అందుకే దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడు, దరిద్రుడు, గుడ్డివాడు, అంధత్వం కలిగిన వాడు, దిగంబరత్వం కలిగినటువంటి వాడు అని హెచ్చరించాడు. ఈ దినాల్లో కూడా అనేకులు ప్రభునందుకు వచ్చి ఆయన సహవాసాన్ని సంపాదించుకుని ఆయనను చూచి కన్నులు ఆయన మాట వినగలుగు చెవులు సంపాదించుకుని ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు కొంతమంది. కాబట్టి మన భాగంలోకి వస్తే, ఇదిగో అతడు వచ్చుచున్నాడు, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. ఎలా వస్తున్నాడు? ఇక్కడ రాయబడింది, అతడు గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. గంతులు వేస్తూ వస్తున్నాడు, కొండల మీద మెట్టల మీద వాటిని ఎగసి దాటుచు అతడు వచ్చుచున్నాడు. ఇవి షూలమితి మాటలు. అదే సమయంలో అవి ఇశ్రాయేలీల మాటలు కూడా. 70 సంవత్సరాలు ఇశ్రాయేలీయులు బబులోను చెరలో ఉన్నారు. 70 సంవత్సరాలు ముగిసిన తర్వాత వారిని యెరూషలేముకు తీసుకువెళ్ళుటకు ప్రభువు వారి యొద్దకు వెళ్ళాడు. అంటే ప్రభువే స్వయంగా వారి యొద్దకు వెళ్ళలేదు, కానీ తన పరిశుద్ధ ప్రవక్తలను వారి యొద్దకు పంపి వారు చెర నుంచి విడిపించబడి యెరూషలేమునకు వెళతారు అని ప్రవక్తల ద్వారా ఆయన సెలవిచ్చాడు. శ్రమలు ఎల్లకాలం ఉండవండి. శ్రమలు ఎల్లకాలం ఉండవు. శ్రమల వెంట సౌఖ్యం ఉంటుంది. శ్రమల వెంట సౌఖ్యం ఉంటుంది. మరి ఈ చెర మనకు ఆ విషయాన్ని తెలియపరుస్తుంది. శ్రమలు ఎల్లకాలం ఉండవు, అలాగే శ్రమల వెంట కూడా సౌఖ్యం ఉంటుంది. కాబట్టి మనం శ్రమల్లో విసిగిపోకూడదు. శ్రమల్లో మనం విసిగిపోకూడదు. నమ్మదగినటువంటి ప్రభువుకు మనల్ని మనం అప్పగించుకోవాలి. మరి ఎంతోమంది భక్తులు శ్రమలు అనుభవించారు. యోసేపును చూడండి, 13 సంవత్సరాలు శ్రమలు అనుభవించి చాలా బాధలు పడ్డాడు. గోతులు వేయబడ్డాడు, అమ్మబడ్డాడు. చెయ్యని నేరానికి చెరసాల్లో బంధించబడి బాధింపబడ్డాడు. అలాగే దావీదు ఎంతోమంది భక్తులు ఈ రీతిగా ఆ శ్రమల గుండా వెళ్ళారు. శ్రమల్లో వారు దేవుని ఆశ్రయించారు. శ్రమలో వారు ప్రభువును హత్తుకున్నారు. ఆ శ్రమలన్నిటి నుంచి వారు విడుదల పొందారు. కాబట్టి ఈ వచనంలో దేవుని ప్రజల యొద్దకు దేవుడు శుభ సందేశాన్ని తీసుకుని వెళ్ళాడు. శుభ సందేశాన్ని తీసుకుని వెళ్ళాడు. ప్రజలందరూ విడుదల పొందొచ్చు, మీరు విడుదల పొందుతారు, మీ శ్రమల దినం పూర్తవుతుంది అనేటువంటి సత్యాన్ని యిర్మీయా ద్వారా, యెషయా ద్వారా దేవుడు స్పష్టంగా కొంతమంది చెరలో ఉన్నటువంటి ప్రవక్తల ద్వారా ఆ విషయాల్ని తెలియజేశాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం ఈ వచనాన్ని గురించి మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.